ఈరోజు వరుపుల రాజా ప్రథమ వర్ధంతి సందర్భంగా మనందరం కలిసి ఆయన సంస్కరించుకుని ఏం చేయాలి పత్తిపాటికి, ఆయన చేసిన ఆయన చూపిన ఆశయాలు ముందుకు ఎలా తీసుకెళ్లాలని చెప్పేసి అందరితో కలిసి చర్చించడం జరిగింది. ఇందులో భాగంగా మా సోదరుడు తోట నవీన్ చెప్పిన వంద పడకల ఆసుపత్రి పత్తిపాడు, జగ్గంపేట నియోజకవర్గాలకు తీసుకురావాలి, మెట్ట ప్రాంతానికి ఇమీడియట్గా అటువంటిది కావాలన్నది చాలా మంచి సలహా. ఇమీడియట్గా దాని మీద దృష్టి సారిస్తాం. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ముందు ఈ వంద పడకల ఆసుపత్రి మెట్ట ప్రాంతానికి ఎలా ఇవ్వాలని తోట నవీన్ గారి కోరిక, ఈ ప్రజలు ఇక్కడ ఉన్న మెట్ట ప్రాంత ప్రజల కోరిక నెరవేరుస్తామని చెప్తున్నాం. ఇంకా ఏం కన్ఫర్మ్ చేయలేదండి, ఇంకా ఇంకా టైం పడుతుంది, ఇంకో వారం పది రోజులు పడుతుంది.
అంటే కాకినాడ పార్లమెంట్ నుంచి సానా సతీష్ గారు జనసేన నుంచి అయినా టీడీపీ నుంచి అయినా మీరే పోటీ చేస్తారని చెప్పేసి వార్తలు సోషల్ మీడియాలో ఎక్కువ ప్రసారం అవుతుంది. దాని మీద మీ వివరణ.
నా నేను కూడా అదే ఆశిస్తున్నాను. ఇంకా ఏ విషయం తెలియలేదండి నాకు. ఇంకా
ఈ నెల తొమ్మిదో తారీఖు పత్తిపాడు ప్రత్తిపాడులో చంద్రబాబు నాయుడు సమావేశం అని చెప్పేసి అందరినీ కలుస్తారు.
అది అది ఇంకా డిసైడ్ అవ్వలేదండి. తొమ్మిదో తారీఖు మీటింగ్ ఇంకా డిసైడ్ అవ్వలేదు. శివరాత్రి రావటం వల్ల ఏమన్నా కొద్ది మార్పు జరిగితే మార్పు జరగచ్చు.